ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి Pure Soft Cotton అండి. హెవీ క్వాలిటీలో నేను మీకు సాఫ్ట్ కాటన్ అనేది చూపిస్తున్నాను. క్వాలిటీ వచ్చేసి మీకు వన్ ట్వంటీ కౌంట్ అండి. చాలా అంటే చాలా బాగుంది అసలు క్వాలిటీ అనేది. క్లాత్ కానీ సాఫ్ట్ కానీ అంతా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ లైన్స్ లో వస్తుంది డిజైన్ అనేది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మిడిల్లో వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్, దాని క్రాస్ లైన్స్ లో మిడిల్లో వచ్చేసి మనకి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. బార్డర్ అయితే ఇంకేమీ ఉండదండి, ఇలా వస్తుంది మనకి కింద. క్వాలిటీ వచ్చేసి మీకు చాలా బాగుందండి, హెవీ క్వాలిటీలో ఉంది. పళ్ళు క్రాస్ లైన్స్ కి పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా క్వాలిటీ, బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీదండి. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే six hundred ninety nine rupees free shipping. అలానే టూ శారీస్ తీసుకుంటే six fifty six fifty thirteen hundred rupees free shipping. Pure soft cotton లో క్రాస్ లైన్స్ లో మనకి హెవీ క్వాలిటీలో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నేవీ బ్లూ అండి. ప్రతి శారీకి మనకి కలంకారీ డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూ. నేవీ బ్లూలో కూడా మనకి ప్లెయిన్ లేదండి, మనకి బ్లాక్ ప్రింట్ అనేది ఉంది. శారీ శారీ అంతా ఇలా వస్తుంది. ఈసారి కలంకారీ డిజైన్లు డిజైన్లు కూడా మనకి చేంజ్ అయినాయి. ఇలా వస్తుంది మనకి కింద పళ్ళు. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి, నెంబర్ వన్ క్వాలిటీ. దానికి బ్లౌజ్ సేమ్ డిజైన్ లో క్రాస్ లైన్స్ లో నెక్స్ట్ డిజైన్ నెక్స్ట్ కలర్ అండి, డార్క్ మెంత్ కలర్ అండి. మిడిల్లో వచ్చేసి కలర్ ఒకటే వస్తుంది కానీ పైన ఉన్న కలంకారీ డిజైన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. క్రాస్ లైన్స్ లో కలర్ అనేది మనకి చేంజ్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకి మెంత్ కలరు. మిడిల్లో బుట్టా కూడా మనకి మారుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి హంస టైప్ లో మనకి బుట్ట అనేది ఉంది. కింద ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు మనకి బార్డర్ లో క్రాస్ లైన్స్ లో కలంకారీ డిజైన్ వచ్చింది, మనకి పళ్ళు కూడా వస్తుంది. సేమ్ అదే డిజైన్ లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, మంచి డార్క్ మెరూన్ కలర్, చాలా బాగుందండి. డార్క్ మెరూన్ మిడిల్లో కలంకారీ డిజైన్ కూడా మనకి ఒక ఫ్లవర్ టైప్ లో వచ్చింది. కలంకారీ డిజైన్ అనేది చాలా క్లాస్ గా ఉందండి శారీ అనేది. క్వాలిటీ వచ్చేసి మీకు వన్ ట్వంటీ కౌంట్ లో చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అనేది, హెవీ క్వాలిటీలో అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఇలా వస్తుంది మనకి శారీ. శారీకి పళ్ళు సేమ్ అదే క్రాస్ లైన్స్ లో ఉన్నది మనకి పళ్ళు వస్తుంది, అదే డిజైన్ లో బ్లౌజ్ వస్తుంది. క్రాస్ లైన్స్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి blue colour, royal blue colour combination. Sari అంతే ఇలా వస్తుంది మనకి. క్రాస్ లైన్స్ లో కలంకారీ డిజైన్ వచ్చేసి mango design orange colour combination లో ఉంది. కింద ఇలా వస్తుంది మనకి స్టెప్స్. సేమ్ డిజైన్ లో పళ్ళు.
అదే కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో బ్లౌజ్. శారీ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే six hundred ninety nine rupees free shipping. Any two sarees తీసుకుంటే six fifty six fifty thirteen hundred rupees free shipping. Pure soft కాటన్లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి పైన కింద కలంకారీ బోర్డర్స్ అనేది వస్తుంది, కాంట్రాస్ట్లో బోర్డర్ అనేది వస్తుంది. మిడిల్ వచ్చేసి ఓన్లీ బుటా వస్తుంది. శారీ కలర్ వచ్చేసి లైట్ బ్లూ షేడ్లో వస్తుంది. కలంకారీ వచ్చేసి చాక్లెట్ కలర్ పైన మనకి డిజైన్ అనేది ఉంది. టూ సైడ్స్ బోర్డర్స్ మనకి సేమ్ బోర్డర్స్ వస్తాయి. మొత్తం మనకి ప్రింటింగ్లోనే ఉందండి. సేమ్ అదే డిజైన్ పళ్ళు. ఈ శారీస్కి బ్లౌజ్ కూడా సేమ్ మనకి బోర్డర్లో ఉన్న డిజైన్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్గా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి గ్రే కలరు. ఈ కలర్స్లో వచ్చేసి నేను బార్డర్ వచ్చేసి సేమ్ బార్డర్ చూపిస్తున్నాను, కాకపోతే కలర్ అనేది మారుతుందండి. ఇది వచ్చేసి గ్రే కలర్కి మెరూన్ డిజైన్తో వచ్చింది. శారీ అంతేలో వస్తుంది. మిడిల్లో ఫ్లవర్ కూడా సేమ్ ఫ్లవర్ అండి. ఓన్లీ కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు సేమ్ మనకి బార్డర్ డిజైన్లోనే బ్లౌజ్. డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి సీ గ్రీన్ అండి, లైట్ సీ గ్రీన్. ఇది వచ్చేసి మనకి బార్డర్ డిజైన్ అయితే ఒకటే అండి, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. మిడిల్లో బొటా కూడా ఒకే బొటా అండి. కలర్స్ వచ్చేసి అన్ని చాలా బాగున్నాయి. కింద బార్డర్, శారీకి పళ్ళు సేమ్ అదే డిజైన్లో పళ్ళు అని వస్తుందండి. Same colour combination same డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఇది వచ్చేసి మనకి చందనం కలర్ అండి. దాని కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్లో మనకి బార్డర్ అనేది ఉంది. సేమ్ బార్డర్లో సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్. కలర్ కూడా చాలా బాగుందండి. ఈ శారీస్లో కలర్స్ అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ చాలా క్లాస్గా ఉన్నాయి. కింద బార్డర్, మళ్ళీ టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ కాంబినేషన్ బార్డర్ టైప్లోనే డిజైన్ వచ్చి మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి లెవెండర్ కలరు, బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది. చాలా బాగుందండి ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ అనేది. సేమ్ డిజైన్ సేమ్ బార్డర్లో కలర్ కాంబినేషన్ అనేవి మనకి మారుతున్నాయి. డిజైన్ అయితే మనకి సేమ్ డిజైన్ అనేది వస్తుంది. అన్ని డిఫరెంట్ కలర్స్ అండి, ప్రతి శారీ మనకి డిఫరెంట్ కలర్స్. పళ్ళు, శారీ వచ్చేసి మనకి వన్ ట్వంటీ కౌంట్ అనేది వస్తుంది. లైట్ వెయిట్ వస్తుంది అండి, ప్యూర్ సాఫ్ట్ కాటన్. ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి, dark yellow colour. Same design border వచ్చేసి మనకి same design maroon and green combination లో మనకు ఉంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్.
నెక్స్ట్ శారీ వచ్చి ఇది వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. మీకు వీడియోలో అయితే మరీ లైట్ కనపడుతుంది, వీడియోలో మీద శారీ అనేది కొంచెం డార్క్గా ఉంటుంది. వచ్చేసి పీచ్ కలర్, దాంట్లో మనకి బార్డర్ వచ్చేసి మెరూన్ పైన నేవీ బ్లూతో ఫ్లవర్స్ అనేది ఉంది. చాలా క్లాస్ ఉందండి మీకు విడిగా శారీ అనేది. కింద బార్డర్ ఇది పీచ్ కలర్ అండి. మీకు కలర్ వీడియోలో అయితే లైట్ కనపడుతుంది. దానికి పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి కొంచెం పిస్తా గ్రీన్ కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా డిఫరెంట్ గ్రీన్, చాలా బాగుంది. దానికి బార్డర్ వచ్చేసి ఆరెంజ్కి నేవీ బ్లూ బార్డర్ వచ్చింది. ఆరెంజ్ ఈ కలర్ పైన నేవీ బ్లూతో మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఉంది. క్లాస్ అయితే చాలా బాగుందండి కలర్ అనేది. కింద బార్డర్, పళ్ళు, సేమ్ డిజైన్లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. వీడియోలో మీకు మరీ లైట్గా ఉంది, దాని మీద కొంచెం డార్క్ అనేది వస్తుంది. కలర్ వచ్చేసి మనకి బేబీ పింక్ కలర్. దానికి బోర్డర్ వచ్చేసి నేవీ బ్లూ పైన మనకి గ్రీన్తో ఫ్లవర్స్ అనేది ఉంది. మోడల్ కూడా బాగుందండి, చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది మనకి శారీస్ అనేది. ఇలా వస్తుంది మనకి కింద టూ సైడ్స్ బోర్డర్స్ కూడా మనకి సేమ్ బోర్డర్స్ అనేది ఉంది. పళ్ళు, దానికి బ్లౌజ్, ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అండి. దానికి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ పైన గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అనేది వచ్చింది. మిడిల్ వచ్చేసి మనకి ఫ్లవర్స్ అనేది సేమ్ ఫ్లవర్స్, మనకి బార్డర్లో ఉన్న ఫ్లవరే మనకి మిడిల్లో కూడా వస్తున్నాయి. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. Pure Soft Cotton లో ఇది నెక్స్ట్ అండి. ఇందాక మోడలే, కాకపోతే మనకి బోర్డర్ డిజైన్ అనేది మనకి చేంజ్ అయింది. ఈ శారీ కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. మీకు వీడియోలో లైట్ కనపడుతుంది. శారీ కలర్ వచ్చేసి మెయిన్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్. మిడిల్లో బుట్ట కూడా మనకి చేంజ్ అయిందండి. బోర్డర్ కానీ ఇందా ఫ్లవర్ టైప్ వచ్చింది కదా, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది బోర్డర్ అనేది. కింద బోర్డర్, పళ్ళు, మనకి బోర్డర్ వచ్చిందే పళ్ళు, సేమ్ అదే డిజైన్ లో మనకి బ్లౌజ్. బోర్డర్ లో వచ్చిన డిజైనే మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ ఇప్పుడు చూపించిన డిజైన్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు నుంచి శారీ కలర్ మారుతుందండి, బార్డర్ డిజైన్ అయితే మనకి సేమ్ వస్తుంది. శారీ కలర్ని బట్టి బార్డర్లో ఉన్న కలర్ కాంబినేషన్ మారుతుంది. ఇది వచ్చేసి మనకి కలర్ వచ్చేసి లైట్ పీకాక్ బ్లూ అండి. దాని కాంబినేషన్గా మనకి ఇది వచ్చేసి చాక్లెట్ అండ్ మెరూన్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది ఉంది. సేమ్ అదే ఫ్లవర్ వచ్చేసి మనకి శారీ మిడిల్లో వస్తుంది. కింద బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్.
Next saree colour వచ్చేసి ఇది వచ్చేసి లెవెండర్ కలర్ అండి. సేమ్ బోర్డర్లో ఇంతకు ముందు చూపించిన బోర్డర్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్లో ఫ్లవర్ కానీ బోర్డర్ కానీ సేమ్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి లైట్ పిస్తా కలర్ అండి. చాలా లైట్ పిస్తా కలర్ కాంబినేషన్ కొంచెం అదే షేడ్లో ఉంది. బోర్డర్ వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో మనకి బోర్డర్ డిజైన్స్ అనేది ఉంది. శారీ అంతా ఇప్పుడు చూపించే మోడల్ మొత్తం మనకి బోర్డర్ డిజైన్ అయితే సేమ్ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. కింద బోర్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అవుతుంది. సేమ్ మిడిల్లో బుటా కానీ అన్నీ మనకి సేమ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతుంది. కింద బోర్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి డార్క్ సీ గ్రీన్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక colour combination. Pure soft కాటన్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. కింద బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలరు. డిజైన్ సేమ్ అండి, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలరు. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి. మీకు వీడియోలో లైట్ కనపడుతుంది. శారీ కలర్ మీకు వీడియోలో మీద కొంచెం డార్క్ ఉంటుందండి. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. అన్ని పేస్టల్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి, క్లాస్గా ఉన్నాయి కలర్స్ అనేవి అన్ని. కింద బార్డర్, పళ్ళు, దానికి బ్లౌజ్. ఫుల్ డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ పీకాక్ బ్లూ అండి. చాలా బాగుంది కలర్ అనేది. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. శారీకి ప్రతి శారీ కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్. పళ్ళు సింపుల్గా క్లాస్గా ఉన్నాయండి. మనకి బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏది వస్తుందో బ్లౌజ్ డిజైన్ కూడా మనకి అదే వస్తుంది. ప్యూర్ కాటన్లో హెవీ క్వాలిటీలో వస్తుంది.
Next sari వచ్చేసి ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ షేడ్ అండి. సేమ్ డిజైన్లో ఇది ఒక colour combination. Design same, colour combination మనకి చేంజ్ అవుతుంది. సేమ్ డిజైన్లో ఇది ఒక colour combination, light green shade, different green అండి. ఇది కింద బార్డర్, పళ్ళు మనకి బార్డర్ అన్ని ప్రింటింగ్ ఏనండి. బ్లాక్ ప్రింట్ పైన మనకి డిజైన్ అనేది ఉంది, ఆల్ ఓవర్ టైప్ లో ఉంది. బ్లౌజ్ దానికి మనకి మొత్తం మనకి బార్డర్ టైప్ లోనే మనకి blouse, all over blouse. Same design next colour combination వచ్చేసి డార్క్ మెంత్ కలర్ అండి. బాగా డార్క్ మెంత్ కలర్. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ మనకి చేంజ్ అయింది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ లో ఏ డిజైన్ అయితే వచ్చిందో బ్లౌజ్ ఆల్ ఓవర్ గా మనకి అదే డిజైన్ వస్తుందండి. హ్యాండ్స్ కి మాత్రం శారీ కలర్ బార్డర్ వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే six hundred ninety nine rupees free shipping. అలానే ఎనీ టూ శారీస్ తీసుకుంటే six fifty six fifty thirteen hundred rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.